South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని అమరావతి రోడ్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ నగరాల్లో ఒక టిఫిన్ సెంటర్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ హాట్ హాట్ గా బజ్జీలు, పునుగులు అవన్నీ సర్వ్ చేస్తున్నారు. వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుందంట. ఇక్కడైతే ఒక హండ్రెడ్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే వీళ్ళు ఆర్డర్స్ పై సప్లై చేస్తూ ఉంటారంట. బజ్జీ కానీ, పునుగు కానీ, గారె కానీ, మసాలా వడ కానీ అండ్ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే అవన్నీ చూపిస్తాను అండ్ టేస్ట్ కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ టిఫిన్ సెంటర్?
ఇది పది సంవత్సరాలు అమ్మా.
ఎన్నాళ్ళు? పది సంవత్సరాలు అవుతుంది. సో మన దగ్గర ఏమేమి దొరుకుతాయి?
అన్నీ దొరుకుతాయి అమ్మ, అన్నీ అన్నీ దొరుకుతాయి.
బజ్జీ, పునుగు, గారె. అంటే ఇలా ఆర్డర్స్కి ఏమైనా సప్లై చేస్తారా?
చేస్తాము.
చేస్తారు. ఎంత ఛార్జ్ చేస్తారు అక్క?
ఏది కావాలంటే అది ఇస్తాం. స్వీట్లు వంద రకాలు ఏమైనా సరే.
స్వీట్లు కూడా చేస్తారు. ఓకే. ఉజ్జాయింపుగా ఎంత తీసుకుంటారు ఇంతకని?
అందరమే తక్కువ తీసుకుంటాం.
అందరి మీద తక్కువే ఉంటుంది. అదే ఎప్పుడు చూస్తుంటాను క్రౌడ్ ఎక్కువగా ఉంటారు, అందుకనే వచ్చానమాట. సో మన దగ్గర ఏ టైం నుండి ఏ టైం వరకు ఉండిద్ది?
పొద్దునపూట పదింటి కాడ నుంచి పదకొండింటి దాకా ఉంటాము.
పొద్దున్న పూట పదింటి నుంచి నై
ఐదింటికే వస్తాడు. కాకపోతే మన బండి మీదకి వచ్చేది ఐదింటి పదింటికి వస్తాయి.
ఐటమ్స్ ఏమేమి ఉంటాయో చెప్పండి అక్క.
అన్నీ ఉంటాయి. స్వీట్లు వంద రకాల స్వీట్లు, కారాలు మొత్తం మీరు ఏది అడిగితే అది ఇస్తాం.
కారాలు కూడా ఉంటాయా? అమ్ముతారా పొళ్ళ? ఓకే. ఏమేమి ఉంటాయి అంటే ఏదన్నా ఒక రెండు మూడు అలా
కారాలు, చక్రాలు, చక్రాలు, చకోడి అన్నీ, కారబుంది మేము ఇక్కడే చేస్తాం.
చేస్తారు. ఇక్కడే చేస్తారా మేకింగ్ కూడా? ఇక్కడే చేస్తారు లైవ్ లోనే. ఓకే. కావాలంటే తీసుకోవచ్చు ఇక్కడే.
తీసుకోవచ్చు.
ఓకే. అక్క ఇక్కడ ఎలా ఉంటది టిఫిన్?
బాగుంటాయి అమ్మ అన్నీ.
ఏం తింటారు మీరు ఇక్కడ?
ఏమో అయితే బజ్జీ, పునుగు, చక్రాలు, అన్ని ఐటమ్స్ అన్నీ బాగుంటాయి.
బాగుంటది టిఫిన్ అయితే ఇక్కడ రెగ్యులర్ గా విజిట్ చేస్తూ ఉంటారు.
బాగుంటుంది.
ఓకే. ఇంకేమేం తింటారు ఇక్కడ? ఏమేమి దొరుకుతాయి అసలు?
అన్నీ దొరుకుతాయి అమ్మ, అన్నీ ఏం కావాలంటే అన్నీ.
స్వీట్ ఐటమ్స్ ఏం దొరుకుతాయి?
ఎగ్ బజ్జీ, స్వీట్స్ అయితే అరిసెలు, ఇంకా ఏది కావాలంటే మైసూర్ పాకం అన్నీ దొరుకుతాయి.
ఓకే,
ఏ కావాలంటే అవి ఆర్డర్ ఇస్తే చేస్తారు.
చేసిస్తారు. ఓకే, బాగుంటాయి అంటారు.
చేసిస్తారు.
రిఫర్ చేస్తారు ఎవరికన్నా?
బాగుంటాయి, బాగుంటాయి.
కృష్ణా టిఫిన్ సెంటర్స్ లో ఏం బాగుంటుందండి?
వంకాయ బజ్జీ బాగుంటాయి, గార బాగుంటుంది, బోండా బాగుంటుంది, అన్నీ ఫేమస్, మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే. అవునా? మీరు ఏమేం టేస్ట్ చేశారు?
వంకాయ బజ్జీ టేస్ట్ చేశాను, గార అన్నీ ఆల్ మిక్సింగ్.
అన్ని తిన్నారు. అన్నిట్లో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి?
గార ఫేవరెట్.
గారె ఫేవరెట్, బాగుంటది. ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
బాగుంటుంది. చాలా నుంచి వస్తున్నాను.
చాలా నుంచి వస్తున్నారు. ఇంకా అంటే ఎక్కడి నుంచి వచ్చారు? గుంటూరేనా? ఇక్కడేనా?
గుంటూరే, ఇక్కడే గుంటూరులోనే ఇక్కడే ఉండేది.
ఇక్కడే. ఓకే.
డైలీ వస్తూ ఉంటాను, మా వాళ్ళు అందరూ వస్తుంటారు, అందరూ మంచిగానే చేస్తారు.
ఓకే, రేట్స్ ఎలా ఉన్నాయి అసలు ఇక్కడ?
రేట్స్ పర్లేదు, మంచిగానే ఉంది,
బాగానే ఉంటాయి. ఓకే, ఫుడ్ కూడా బాగుంది. ఇక్కడే చేసి ఇస్తారంట కదా, నీట్ గా ఫ్రెష్ గా ఉంటాయా?
బాగుంది. అవును, ఓకే, టేస్ట్ మంచిగానే ఉంటుంది.
టేస్ట్ నచ్చుతుందా మీకు? మంచిగానే ఉంటది. రిఫర్ చేస్తారా ఎవరికైనా చెప్పి ఇక్కడ విజిట్ చేయమని?
చాలా చెప్పాను,
చాలా చెప్పారు, తీసుకొని వచ్చారు.
తీసుకొని కూడా వచ్చాను.
బాగుంటది అయితే ఇక్కడ.
బాగుంటుంది.
ఓకే అక్క, thank you.
వంకాయ బజ్జీ, ఎగ్ బజ్జీ, ఆనియన్ బజ్జీ, పునుగు, గారె, మసాలా పకోడీ, ఉల్లిపాయ పకోడీ, నత్తల పకోడీ.
ఓకే. ఆహా.
స్వీట్లు ఏమైనా కావాలంటే ఆర్డర్ ఇస్తాం. ఆర్డర్ చేస్తాం.
స్వీట్స్ ఏమేం చేస్తారన్న?
స్వీట్లు ఏ కావాలంటే అవి చేస్తాం.
అన్నీ చేస్తారు.
ఆర్డర్ అన్ని ఐటమ్లు ఇక్కడే చేస్తాం, షాప్లోనే చేస్తాం.
మేకింగ్ ఎక్కడన్నా? ఇక్కడే చేస్తారా? ఓకే.
ఏది కావాలంటే అది చేస్తాం.
స్నాక్స్ ఏమేమి దొరుకుతాయి అన్న?
కారం బుంది, పల్లీ పకోడీ, చెక్క పకోడీ, సన్నపూస, వాంపూస, చకోడీ, మిక్చరు ఇక్కడే చేస్తాం.
చెక్క పకోడీ. ఇవన్నీ కూడా ఎక్కడైనా తీసుకొస్తారా, చేస్తారా?
బయట ఏం చేయం, ఇక్కడే ఓన్లీ ఇక్కడే మాది తయారు.
అన్నీ ఇక్కడే మేకింగ్ చేస్తారు.
బయట చేసేది ఏం లేదు, మొత్తం మేమే చేస్తాం.
ఓకే. ఆర్డర్స్ మీరు సప్లై చేస్తారా అన్న ఫంక్షన్స్ కి అలా ఏమన్నా?
ఏది ఆర్డర్లు వస్తే చేస్తాం.
ఓకే. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉండిద్ది అన్న?
పొద్దున్నే ఆరింటికి ఇస్తాను, పదకొండింటి దాకా ఉంటుంది నైట్.
నైట్ పదకొండింటి దాకా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్స్ అట్లా ఏమన్నా ఉంటాయా?
టిఫిన్ పెట్టాను, చేయలేక ఆపా.
ఓకే.
అట్టు, ఇడ్లీ, పూరి అన్నీ పెడతాం.
ఈ ఓకే.
ఐటమ్స్ మొత్తం నేనే చేసుకుంటాను.
ఇది ఎక్కడన్నా? ఇది పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
తొమ్మిది సంవత్సరాలు అయింది.
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇది అడ్రస్ ఒకసారి చెప్తారా?
నగరాలు, భారత పెట్రోల్ బంక్ ఆపోజిట్ నగరాలు.
నాకు కృష్ణా టిఫిన్స్ అంతేనా? సో నేనైతే తీసేసుకున్నానండి, బజ్జీ తీసుకున్నాను అండ్ గారె కూడా తీసుకున్నాను. ఎలా ఉందో ఏంటో టేస్ట్ చేస్తాను. వేడివేడిగా ఉన్నాయి, చెయ్యి అయితే కాలిపోతుంది. నేనైతే పునుగు తిన్నాను. జనరల్గా పునుగు అంటే లోపల అంతగా ఏమంటారు కుక్ అవ్వదు కదా, సో ఇక్కడ అట్లా ఏం లేదు, మంచిగా కుక్ అయిపోయింది. బయటంతా క్రిస్పీగా ఉంది, లోపలంతా సాఫ్ట్గా. ఆనియన్స్ వేసారు, గార్లిక్ వేసారు అండ్ మిర్చి వేసారు. చాలా అంటే చాలా బాగుంది పునుగు అయితే. గారె తిందాము, గారె కూడా వేడివేడిగా ఉంది. గారె కూడా చాలా బాగుంది. బేసికల్లీ గారె అంటే హెల్దీ అంటారు కదా, సో నేను అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ బజ్జీ కూడా తీసుకున్నాను. వామ్ బజ్జీ అంట అన్న చెప్తున్నారు, చాలా బాగుంటది తిను అని. బజ్జీ కూడా చాలా హాట్గా ఉంది అసలు. బజ్జీ మేకింగ్ అది కూడా మొత్తం ఇక్కడే, ఇక్కడ మేకింగే ఉంటది. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను.